హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే ఫ్రైడే రోజు ఉన్నటువంటి vlog అండి. ఈ వీడియో అయితే మార్నింగ్ టు ఈవినింగ్ దాకా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ అయితే నేను ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసేసి ఎర్రమట్టి అయితే పెట్టి ఎర్రమట్టి పైన అయితే ముగ్గు పిండితో అయితే ఈ విధంగా ముగ్గు అయితే వేసానండి. ఈ విధంగా వేసుకుంటే శుక్రవారం పూట మంచి కలగా అయితే ఉంటుంది ఇంటి ముందర అయితే. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఆవు దూడనైతే మనం నిద్ర లేసిన వెంటనే చూసిన వెంటనే చాలా మంచిదండి. ఇంకా అందువల్ల అయితే మీకు కూడా అయితే చూపించాను. ఇంకా ఆవు దూడ ఉన్నటువంటి ఆవునైతే మనం చూస్తే చాలా మంచిది. ఇంకా మార్నింగ్ అయితే ఈ విధంగా నేను గడపకు కూడా పసుపు కుంకుమ అయితే పెట్టి ఈ విధంగా అలంకరించుకున్నానండి. ఇంటి ముందర కూడా శుభ్రం చేసి ఈ విధంగా అయితే ముగ్గు వేసుకొని చాలా కలగా అయితే ఉంది నాకు ఈరోజు చూడడానికి అయితే మా ఇంటి ముందర. ఇంకా మా ఇంటి బయట అయితే ఈ విధంగా ఉందండి వాతావరణము. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకైతే ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. ఈరోజు అయితే కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకా కొత్తిమీర చట్నీకి అయితే ఈ విధంగా టమోటాలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు అన్నీ ఆయిల్లోనే వేసి వేయించుకునేస్తాను నేను. వేయించేసి దానిపైన కొంచెం ప్లేట్ అయితే మూసి పెట్టేస్తాను కొంచెం బాగా వాడేదాకా. ఆ లోపల అయితే ఇడ్లీకి అయితే ఇడ్లీ అయితే పోసి పెట్టేస్తానండి. ఇంకా తర్వాత కొద్దిగా చింతపండు అయితే వేసేసి ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి కొద్దిగా ఉప్పు అయితే వేసి దీన్ని కూడా బాగా కొద్దిసేపు అయితే కలబెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే మూసి పెట్టేస్తాను. అప్పుడు అది ఆయిల్లోనే బాగా మగ్గి మొత్తం అయితే బాగా వాడిపోతుంది. ఇంకా ఆ తర్వాత అయితే నేను దాన్ని కొద్దిసేపు అయితే పెట్టేసి ఆరబెట్టి ఆ తర్వాత అయితే మిక్సీకి అయితే వేస్తానండి. ఇదైతే కొత్తిమీర చట్నీ చాలా బాగుంటుంది ఇడ్లీకి కానీ చపాతీకి కానీ. ఇంకా అందువలన అయితే ఇడ్లీ అయితే చేశాను. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకైతే ఇంకా లంచ్ బాక్సెస్కి అయితే చపాతీ చేశానండి. ఇంకా చపాతీకి అయితే వాళ్ళు కొత్తిమీర చట్నీ అయితే తీసుకెళ్తానన్నారు. ఇంకా అందువల్ల అయితే వాళ్ళకి తినడానికి అయితే ఇడ్లీ చేసి ఇచ్చి ఇంకా మార్నింగ్ అయితే చపాతీ అయితే చేసిస్తున్నాను పిల్లలకి లంచ్ బాక్సెస్కి అయితే. ఇంకా అందువల్ల అయితే అంటే పిండి నేను నైటే కలిపి పెట్టుకున్నానండి చపాతీ పిండి అయితే. ఇంకా అది అయితే మార్నింగ్ అయితే ఈ విధంగా చపాతీస్ అయితే చేస్తున్నాను. ఇంకా చట్నీ అయితే మిక్సీకి అయితే వేసుకునేసాను. వేసుకుని అయితే ఈ విధంగా పెట్టేశాను. ఇంకా చపాతీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే కాల్చి అయితే ఇంకా పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకా లోపల ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారండి. ఇంకా మా ఆయనకైతే ఇడ్లీ పెట్టించేస్తాను. ఇంకా పిల్లలకు కూడా వచ్చిన తర్వాత అయితే వాళ్ళకు కూడా ఇడ్లీ పెట్టించేస్తాను. ఇంకా వాళ్ళు తినేసి అయితే స్కూల్కి అయితే బయలుదేరేస్తారు. ఇడ్లీ అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఇడ్లీకి అయితే ఈ విధంగా చట్నీ అయితే ఇచ్చేస్తాను. ఇంకా పిల్లలకైతే ఇంకా చపాతీకి అయితే ఇంకా చట్నీ అయితే పూసేసి దాంట్లో కొద్దిగా నెయ్యి అయితే వేసేసి ఈ విధంగా అయితే నేను రోల్ చేసి ఇచ్చేస్తానండి. ఇంకా పిల్లలకి రోల్ చేసి ఇచ్చేస్తే ఇంకా వాళ్ళు అలాగే తినేస్తారు స్కూల్లో.
ఇంక ఈ విధంగా అయితే నేను మార్నింగ్ లంచ్కి అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలకి బాక్సెస్ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి అయితే పెట్టేశానండి. ఇంకా మాకు ఇక్కడైతే ఫుల్గా అయితే వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అందువల్ల పిల్లలు అయితే స్వెటర్ వేసుకొని అయితే స్కూల్కి అయితే బయలుదేరేశారు. ఇంకా పిల్లలు వెళ్ళిన కొద్దిసేపటికైతే నేను ఇంకా మధ్యాహ్నానికి కూడా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు అయితే గుత్తి వంకాయ పులుసు అయితే చేద్దామని అయితే ఇంకా పల్లీలు అయితే వేసి బాగా వేయించి అయితే పెట్టుకున్నాను. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. మీరు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందువల్ల అయితే ఇంకా దానికి చెనిక్కాయల గింజలను అయితే వేయించి పెట్టుకున్నానండి. వేయించుకొని టమోటో, ఎర్రగడ్డ, కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి అయితే వేసేసి కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా పసుపు అయితే వేస్తానండి. వేసి దీన్ని మిక్సీకి అయితే బాగా గ్రైండ్ చేసేస్తాను. ఇంకా ఆ లోపలైతే వంకాయలను అయితే నీట్గా చూసుకొని ఇంకా వంకాయలని కూడా నేను మధ్యలో అయితే కట్ చేసి అయితే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను ఆ వాటర్లో అయితే. ఇంకా ఈ విధంగా వస్తే కొద్దిగా వాటర్ వేసి మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ విధంగా అయితే వంకాయల్లోకి అయితే పెట్టేశాను. ఇంకా ఆయిల్ అయితే పెట్టి ఆవాలు, జీలకర్ర వేసేసి బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఎర్రగడ్డ, టమోటా వేసి అయితే ఆయిల్ అనే బాగా వేయించేస్తానండి. ఇంక వేయించిన తర్వాత ఇంకా వంకాయలు కూడా పెట్టాను కదండి, వంకాయల్ని కూడా వేసేసి ఆయిల్లో ఒక టూ మినిట్స్ పాటు బాగా వేగనిచ్చి ఇంకా ఆ తర్వాత ఇంకా మిగిలిన మసాలా ఉంటుంది కదండి మిక్సీది, మిక్సీలో పెట్టుకున్నాను కదా, ఇంకా దాన్ని కూడా అయితే వేసేసి ఒక బాగా ఒక టెన్ మినిట్స్ పాటు ఆయిల్ అనే బాగా వేయించాలండి. అలా వేయించితే మసాలా అంతా పచ్చి వాసన రాకుండా బాగుంటుంది. ఇది నేను కుక్కర్లో అయితేనే చేస్తున్నాను. ఇంకా మిక్సీలో ఉన్నటువంటి కొద్దిగా ఉంటుంది కదండి, దాంట్లోకే నేను వాటర్ అయితే కప్పేసేసి ఇంకా తగినంత వాటర్ అయితే పోసేస్తాను వంకాయ పులుసులోకి అయితే. ఇది బాగా కలిపేసి ఒక కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే నేను కుక్కర్లో అయితే పెట్టేస్తానండి. ఈ పులుసు అయితే చాలా బాగుంటుంది, చేయడానికి కూడా చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అందువల్ల అయితే ఇది చపాతీకి కూడా అయితే చాలా బాగుంటుంది. ఇంకా కుక్కర్లో అయితే ఒక ఫైవ్ మినిట్స్ పాటు పెట్టేస్తానండి. ఇంకా పెట్టేస్తే చూడండి వంకాయలు కూడా ఎంత బాగున్నాయో. ఇంక ఈ విధంగా అయితే పులుసు చేశాను. సో నాకైతే తినడానికి కూడా చాలా నచ్చుతుంది ఈ పులుసు అయితే. మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా ఫేవరెట్ గుత్తి వంకాయ పులుసు అయితే. ఇంకా నేను గుత్తి వంకాయ పులుసు అయితే ఈ విధంగా చేస్తానండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. ఇంకా అన్నానికైతే నేను ఈ విధంగా అయితే మధ్యాహ్నం లంచ్కి అయితే తిన్నామండి. ఇంకా మార్నింగ్ మధ్యాహ్నం అయితే పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చి వాళ్ళు కూడా ఇంకా తినేసి అయితే ఫోర్ ఓ క్లాక్కి అయితే ట్యూషన్కి అయితే వెళ్తున్నారు పిల్లలైతే. ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను మార్నింగ్ ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. ఈరోజు అరుణాచలంలో అయితే ఈరోజు జ్యోతి కదా అండి, అందువల్ల అయితే నేను ఇంట్లో కూడా ఈ విధంగా ఈవినింగ్ టైంలో అయితే పూజ అయితే చేసుకుంటాము. మేము కొంచెం తమిళ పద్ధతులు అయితే ఆచరిస్తామండి, తమిళనాడులో ఉన్నటువంటి పద్ధతులు అయితే. ఇంకా అందువల్ల అయితే నేను ఈవినింగ్ టైంలో అయితే ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అయితే అయింది. ఇంకా నేను కూడా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి నేను తలస్నానం చేసుకొని అయితే ఇంకా ఫస్ట్ నాకు గోమాత పూజ అంటే చాలా ఇష్టం అండి శుక్రవారం అప్పుడైతే. ఇంకా మార్నింగ్ అయితే నేను చేసుకోలేదు, ఇంక ఇల్లు క్లీన్ చేసుకోవడం అవన్నీ సరిపోయింది నాకు.
ఇంకా నేనైతే రెడీ అయ్యి ఇంకా గోవుకైతే అరటి పండ్లు పసుపు కుంకుమ అయితే తీసుకెళ్ళి ఆవుకైతే పెట్టేసి ఇంకా ఆవుకి పసుపు కుంకుమ పెట్టి పూజ అయితే చేసుకున్నానండి ఈరోజైతే. అంటే అరుణాచలం జ్యోతిర్లింగం కాబట్టి ఇంకా అక్కడ ఫైవ్ థర్టీకి అయితే జ్యోతి వెలిగిస్తారు కదండి. ఇంకా ఆ తర్వాత అక్కడ జ్యోతి వెలిగించిన తర్వాత అయితే ఇంట్లో మేము ఇల్లంతా కూడా దీపాలు అయితే పెట్టుకొని ఆ దేవుడికైతే శివయ్యకైతే పూజ అయితే చేసుకుంటామండి. ఇంకా ఆ వీడియో కూడా వస్తూ ఉంటుంది ఇందులోనే, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అయితే నేను ఇంకా గోమాతకైతే పూజ అయితే చేసుకొని ఇంటికైతే వచ్చానండి. పిల్లలు ట్యూషన్కి పంపించేసిన తర్వాత అయితే ఇంకా గోవుకైతే ఇంకా ఈ విధంగా పసుపు కుంకుమ అయితే పెట్టి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంటికైతే వచ్చేసానండి. అంటే మా ఇంటి పక్కనే ఉంటాయి గోవులు అయితే. ఇంకా ఇల్లంతా కూడా నేను క్లీన్ చేస్తానని చెప్పాను కదండి. ఇంక ఇల్లంతా కూడా బెడ్షీట్స్ అవన్నీ కూడా మిషన్కి అయితే వేసేసి ఎక్కడవన్నీ క్లీన్గా చేసేసి ఇంకా ఇల్లంతా కూడా తుడిచేసానండి. తుడిచేసి ఇంకా తర్వాత అయితే నేను పూజ సామాన్లన్నీ కూడా గోపూజ చేసుకుని వచ్చిన తర్వాత అయితే పూజ సామాన్లన్నీ కూడా క్లీన్గా అయితే కడిగేశాను. ఇంకా కడిగేసి పసుపు కుంకుమ అయితే పెట్టేసి ఈ విధంగా అయితే పెట్టానండి. ఇంకా ఆ లోపలైతే ఫొటోస్ కూడా అన్నీ క్లీన్గా పీటలన్నీ కూడా ఎత్తేసి క్లీన్గా తుడిచేసి క్లీన్గా పసుపు కుంకుమ అయితే పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర అంతా కూడా పెట్టి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ వర్షాలు పడ్డాయి కాబట్టి మా చెట్లో ఈరోజు అయితే పువ్వులు అయితే పూయలేదండి. ఇంకా అందువల్ల అయితే నేను మామూలుగా అన్నీ క్లీన్ చేసేసి ఇంకా మా ఇంట్లో అరటి పండ్లు ఉంటే దేవుడి దగ్గర అయితే పెట్టి ఇంకా శివయ్యకైతే ఈరోజు నేను పాలాభిషేకం అయితే చేసుకున్నానండి. ఈరోజు అరుణాచలంలో జ్యోతి కదండి. ఇంకా అక్కడ మనం జ్యో అక్కడ జ్యోతి వెలిగించిన తర్వాతే, అంటే నేను టీవీలో చూస్తూ ఉన్నానండి. ఇంకా అక్కడ జ్యోతి వెలిగించిన తర్వాతే మేము కూడా ఇంట్లో అయితే దీపారాధన అయితే చేసుకుంటాము. అంటే ఫైవ్ థర్టీ పైన అయితే అక్కడ జ్యోతి అయితే వెలిగిస్తారు అరుణాచలంలో. ఇంకా అరుణాచలేశ్వరుడికి అక్కడ జ్యోతి వెలిగించిన తర్వాత నేను ఇంకా ఇంట్లో అంతా కూడా క్లీన్ చేసుకొని ఇంట్లో కూడా ఆయనకి పాలాభిషేకం అయితే చేసేసి, బిల్వపత్రం మా ఇంట్లో ఉందని చెప్పాను కదండి చెట్టు, ఇంకా ఒక బిల్వపత్రం అయితే తీసుకొచ్చి శివయ్యకైతే పెట్టి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుని కొబ్బరికాయ అయితే కొట్టానండి. ఇంకా ఆ తర్వాత అయితే శివ అష్టోత్తరాలు అయితే వన్ నాట్ ఎయిట్ ఉంటాయి కదండి, అవి వన్ నాట్ ఎయిట్ చదువుకొని బిల్వాష్టకము లింగాష్టకం అయితే చదువుకొని శివయ్యకైతే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి నేను. అంటే మేము కొన్ని తమిళ పద్ధతులు అయితే పాటిస్తూ ఉంటాము. ఇంకా అందువల్ల అయితే నేను ఈ విధంగా అయితే ఈవినింగ్ టైంలో పూజ అయితే చేసుకున్నానండి. ఎలా ఉంది ఏంటని అయితే చెప్పండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. బాయ్ అండి.